నమస్తే అండి. గౌరవనీయులు ఎస్పీ గారు కూడా వచ్చి దీన్ని ఈ భద్రత ఎలా ఉంది అన్నది వచ్చి వీక్షించారు, తగు సూచనలు చేశారు మా గౌరవనీయులు ఎస్పీ గారు. మేము మా ఎస్పీ గారు చెప్పినట్టు ఏర్పాట్లు కూడా చాలా కట్టుదిట్టంగా ఏర్పాటు చేశాము. ఎవరైనా సరే ఆకతాయిలు కనుక ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేద్దాం అనుకుంటే మాత్రం చాలా కఠినమైన చర్యలు ఉంటాయండి. ఎస్పీ గారి భద్రతలో భాగంగా మనం రెండు వీడియో కెమెరాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ప్రత్యేకంగా ప్రజల వైపునే తీస్తూ ఉంటారు రెండు వీడియో కెమెరామెన్స్ కూడా. ఆ తరువాత డ్రోన్ కెమెరాలతోటి, తరువాత సరిపడినంత ఇల్యూమినేషన్, ఒకవేళ ప్రోగ్రాం లేట్ అయినా సరే సరిపడినంత ఇల్యూమినేషన్ జనరేటర్స్తో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఆకతాయిలు కానీ ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు అయితే తీసుకుంటాము. రేపు టూ ఫార్టీ ఫైవ్కి చంద్రబాబు నాయుడు గారు, ఎక్స్సీఎం చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు వారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పెడనలోని మనకి బస్ స్టాండ్ సెంటర్లోని ప్రోగ్రాం అన్నది, పార్టీ ప్రోగ్రాం అన్నది ఒకటి నిశ్చయించడం అయిందండి. దానివల్ల కొంచెం రూట్ డైవర్షన్స్ అన్నవి చేశాము. దీంట్లో రెండు కాంపోనెంట్స్ ఉన్నాయండి. పార్టీ కోసం వచ్చే వాళ్ళకి ఒకలాగా, మామూలు జనం సాధారణ జనంకే ఒక విధంగా అనమాట అండి. దీంట్లో రూట్ డైవర్షన్స్ వచ్చేసరికి సాధారణ జనం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా గుడివాడ వైపు నుంచి బందర్ వెళ్ళాల్సిన వాళ్ళు పెడన టౌన్లోకి రాకుండా బైపాస్ నుంచి మళ్లించడం అయింది. బందర్ నుంచి వచ్చేవారు పెడన టౌన్కి లోపలికి రాకుండా పెడన బైపాస్ వైపు నుంచి మళ్లించడం అయింది. ఏదైతే గూడూరు నుంచి ఎవరైతే జనం వస్తున్నారో పెడన రావడం కోసం వారిని బందర్ వైపు, బందర్ మీద శారదాపేట నుంచి బందర్ మీదుగా కూడా మళ్లించ బందర్ నుంచి అలా పెడన వరకు కూడా బైపాస్ ద్వారా రావచ్చు. ఇది సాధారణ ప్రజలకి వారి యొక్క దైనందిన జీవితంలో వారు వెళ్ళాల్సిన మార్గంలో డైవర్షన్ చేయడం జరిగింది. అది ఇది మామూలు సాధారణంగా ప్రజల కోసం. మామూలుగా పార్టీ కోసం వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే గుడివాడ నుంచి ఎవరైతే వస్తున్నారో పార్టీ కోసం వారు తోట పెడన బైపాస్ సెంటర్ నుంచి తోటమాల వచ్చి తోటమాల సెంటర్ నుంచి బంటుమిల్లి రోడ్లో వచ్చి అక్కడ దిగి అక్కడ నుంచి బస్సెస్ని గుడివాడ రోడ్లో పెట్రోల్ బంక్ దగ్గర పార్కింగ్ చేసుకోవడం జరుగుతుందండి ఎవరైనా సరే. తర్వాత ఇటు కుర్తివెన్ను బంటుమిల్లి వైపు నుంచి వచ్చే జనం వారు తోటమాల సెంటర్ వచ్చి తోటమాల సెంటర్ నుంచి బంటుమిల్లి సెంటర్కి వచ్చి అక్కడ నుంచి వారిని దింపి అక్కడ నుంచి కూడా గుడివాడ రోడ్డు వైపుకి వెళ్ళి అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర బైపాస్లో ఎంట్రన్స్లో పెట్రోల్ బంక్ దగ్గర పార్కింగ్ ప్లేస్ నిశ్చయించడం అయింది, అక్కడ పెట్టుకోవాలండి. ఇప్పుడు బందర్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తోటమాల సెంటర్కి వచ్చి మళ్ళా బంటుమిల్లి రోడ్లోంచి వెళ్ళి అక్కడ కూడా సేమ్ గుడివాడ రూట్లో పెట్రోల్ బంక్ దగ్గర పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో విజ్ఞప్తి ఏంటి అంటే, ఈ ప్రతి గుడివాడ వైపు నుంచి వచ్చినా, కృత్తివెన్ను బంటుమిల్లి రోడ్డు వైపు నుంచి వచ్చినా, బందర్ వైపు నుంచి వచ్చినా ప్రతి ఒక్కరు కూడా తోటమాల సెంటర్ వచ్చి తోటమాల సెంటర్ వైపు నుండి బంటుమిల్లి రోడ్డుకు వచ్చి అక్కడ ప్రజల్ని దింపి, ఈ పార్టీకి సంబంధించిన ప్రజలను దింపి అక్కడ నుంచి గుడివాడ రూట్లో వచ్చి గుడివాడ రూట్లోకి వెళ్ళి అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర గుడివాడ రూట్లో బైపాస్ స్టార్టింగ్లో పెట్రోల్ బంక్ ఉంది, దాని ఆపోజిట్లో పార్కింగ్ ప్లేస్ పెట్టాము, అక్కడ పెట్టుకోవాలండి. ఎవరు కూడా ఈ వాహనాలకు వచ్చే వాహనాలకి ఆపోజిట్లో రాకుండా ప్రతి చోట కూడా కటాఫ్లు ఏర్పాటు చేసుకున్నాము. గూడూరు రోడ్లో వచ్చేసరికి రైల్వే గేట్ దగ్గర ఏర్పాటు చేసుకున్నాము. గుడివాడ వైపు నుంచి వచ్చేసరికి ఈ ఈ యొక్క పెడన టౌన్కి స్టార్టింగ్ బైపాస్ దగ్గర ఒక కటాఫ్ ఏర్పాటు చేసాం పెట్రోల్ బంక్ దగ్గర. ఇలా తోటమాల సెంటర్ దగ్గర ఒక కటాఫ్ ఏర్పాటు చేసాము. ఇటు బందర్ వైపు నుంచి ఫ్లైఓవర్ దగ్గర ఒక కటాఫ్ ఏర్పాటు చేసాము. ఈ నాలుగు వైపులో కూడా కటాఫ్ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రజలు ఎవరైతే పార్టీకి సంబంధించిన వచ్చిన ప్రజలు ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా మేము చెప్పిన డైరెక్షన్లో వెళ్ళినట్లయితే వారు పార్టీ యొక్క meeting Pedana bus stand centre దగ్గరికి చాలా సులభంగా రీచ్ అవుతారు. పార్టీ ప్రోగ్రాం అయిపోయిన వెంటనే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తారు. మీ పార్టీ నాయకులు అక్కడ తీసుకుని వెళ్ళిన వెంటనే పార్కింగ్ దగ్గరికి అక్కడ బస్సులు ఎక్కి మీ యొక్క గమ్యస్థానాలు చేరుకోవాలి.